రాష్ట్ర ప్రభుత్వ విప్ సిట్టింగ్ ఎమ్మెల్యే వైసీపీ అభ్యర్థి గ్రంధి శ్రీనివాస్ శుక్రవారం ఎన్నికల శంఖారావానికి శ్రీకారం చుట్టారు. ముందుగా వినాయకుడిని, మావుళ్ళమ్మ అమ్మవారిని దర్శించుకుని ప్రత్యేక పూజలు జరిపారు. అక్కడ నుండి వేలాది మంది నాయకులు, కార్యకర్తలతో కలిసి ఎన్నికల ప్రచారం నిర్వహించారు. మావుళ్ళమ్మ గుడి నుండి పోలీసు బొమ్మ సెంటర్ మీదుగా ఇండియన్ బ్యాంక్ రోడ్డుకు చేరుకుని అక్కడ నుండి వెంకటేశ్వర స్వామి గుడి, మారుతి టాకీస్, స్వదా ఆంజనేయ స్వామి గుడి, వినాయకుడి గుడి వరకు ఆయన పాదయాత్ర చేసి ఎన్నికల ప్రచారం జరిపారు. ఇంటింటికి, షాప్ షాప్కి వెళ్లి మరి ఓట్లు అడిగారు. ఎమ్మెల్యేగా ఒక ఓటు తనకు, ఎంపీ అభ్యర్థి గూడూరి ఉమాబాలకు మరొక ఓటు చొప్పున 2 ఓట్లు వేయాలని ఓటర్లను ఆయన అభ్యర్థించారు. అనంతరం మీడియాతో మాట్లాడుతూ నాడు దివంగత ముఖ్యమంత్రి డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి హయాంలో 2004 నుండి 2009 వరకు భీమవరం నియోజకవర్గాన్ని అభివృద్ధి చేయడం జరిగిందన్నారు. అలాగే 2019 నుండి నేటి వరకు ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి ఆధ్వర్యంలో భీమవరం నియోజకవర్గం అభివృద్ధికి శక్తివంచన లేకుండా కృషి చేస్తానని అన్నారు. నాడు నేడు కూడా భీమవరం నియోజకవర్గంలో తాను చేసిన అభివృద్ధి పనులు, ల్యాండ్ మార్కులు ప్రజలకు కనిపిస్తున్నాయన్నారు. ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి 2019 ఎన్నికలలో ప్రజలకు ఇచ్చిన ప్రతి హామీలను కూడా అమలు చేయడంతో పాటుగా ఆనాటి ఎన్నికలలో ఇవ్వని హామీలను కూడా ప్రజల సంక్షేమం కోసం అమలు చేశారని తెలిపారు.
Okay sir, okay sir.
Ayyappa.
అభివృద్ధి, అభివృద్ధి, అభివృద్ధి. జై జగన్, జై జగన్, జై జగన్, జై గ్రంథి.
జై గ్రంథి, జై గ్రంథి, జై జగన్, జై జగన్, జై జగన్.
భీమవరం ఎల్వేల్పు శ్రీ మావుళ్ళమ్మవారి ఆశీస్సులతో, అలాగే అశ్వత్థ గణపతి ఆశీస్సులతో ప్రచారం ప్రారంభించి ప్రజల దగ్గరికి వైఎస్ఆర్ పార్టీని గెలిపించమని చెప్పి ఓటు అభ్యర్థిస్తూ ఇవాళ ప్రచారాన్ని ప్రారంభించడం జరిగింది. దీనికి వైఎస్ఆర్సీపీ కుటుంబ సభ్యులందరూ కూడా ఎంతో ఉత్సాహంగా మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారిని సీఎంగా చేసుకోవాలి. అలాగే ఆయన సీఎం అవ్వాలంటే భీమవరంలో తప్పనిసరిగా వైఎస్ఆర్సీపీ విజయం సాధించాలి. జగన్మోహన్ రెడ్డి గారు భీమవరంలో అసెంబ్లీ అభ్యర్థిగా, అలాగే నరసాపురం పార్లమెంట్ అభ్యర్థిగా ఉమాబాల గారిని నియమించిన తర్వాత ఈ ఇద్దరిని గెలిపించుకోవాలి అని చాలా పట్టుదలతోటి, ఉత్సాహంతో ఇవాళ కదం తొక్కడం జరిగింది. నిజంగా ఇవాళ వాళ్ళ ఉత్సాహం అది చూస్తుంటే కనుక మాకు చాలా సంతోషం వచ్చింది. ఎందుకంటే 2019 ఎన్నికల్లో ఎంత పోరాటం చేశారో, ఎందుకంటే ఒక సెలబ్రిటీ, రాష్ట్ర వ్యాప్తంగా లక్షలాది మంది కోట్ల మీద అభిమానం ఉన్న వ్యక్తి, ఒక సెలబ్రిటీ, ఒక పార్టీ అధ్యక్షుడు ఇక్కడ పోటీ చేసినప్పటికీ కూడా చెక్కు చెదరని ధైర్యంతో, ఆత్మవిశ్వాసంతో పోరాడి మమ్మల్ని గెలిపించిన కార్యకర్తలు, నాయకులు ఇవాళ దానికి మించి రెట్టింపు ఉత్సాహంతో, పోరాట పటిమతో ఇవాళ కథం తొక్కడం జరిగింది. వాళ్ళ యొక్క ఆ పోరాట పటిమ మరి చూస్తుంటే కనుక వచ్చే ఎన్నికల్లో వైఎస్ఆర్సీపీ 175కి 175, 25కి 25 పార్లమెంట్ సీట్లు తప్పనిసరిగా గెలుచుకుంటుంది. ఇవాళ ఎన్నికలు వస్తున్నాయంటే ప్రజలను ఒకటే అడుగుతున్నారు ఆయన, మీ కుటుంబంలో నా వల్ల ఏదైనా మంచి జరిగితేనే నాకు ఓటేయండి అని చెప్పి ఒక ధైర్యంగా అడిగిన ముఖ్యమంత్రి ఈ దేశ చరిత్రలో ఎవరన్నా ఉన్నారంటే అది ఒక జగన్మోహన్ రెడ్డి గారు. ఇవాళ హ్యాట్స్ ఆఫ్ జగనన్న అని చెప్పి ఇవాళ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు గతంలో ఉన్న వాళ్ళు కాకుండా ఇప్పుడు అనేక మంది తెలుగుదేశం నుంచి, జనసేన నుంచి కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో చేరి మళ్ళీ జగనన్న ముఖ్యమంత్రి కావాలి, దానికి సెంటిమెంట్గా భీమవరంలో ఏదైతే జగన్ గారు వైఎస్ఆర్ పార్టీ శాసనసభ్యుడిగా పోటీ చేయడానికి అభ్యర్థిగా నిలబెట్టారో నన్ను గెలిపించాలి, అలాగే పార్లమెంట్లో ఉమాబాల గారిని గెలిపించాలని చెప్పి ఇవాళ కథం తొక్కిన వారి ఉత్సాహం చూస్తే కనుక.